క్రిష్ సత్యతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి సత్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎందుకు పెళ్ళి వద్దంటున్నావు? నీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా సరే నేను చేస్తాను, నా తరపున చేయవలసిన నేను చేస్తానని అంటున్నాను కదా, నువ్వెందుకు ఈ పెళ్ళిని మాత్రం వద్దంటున్నావు? ఈ పెళ్ళి వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు కదా, తప్పకుండా జరగాల్సిందే అని చెప్పి క్రిష్ అంటాడు. ఆ మాటకి సత్య అయితే లేదండి, నేను ఈ పెళ్ళి జరగడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను, ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు అని చెప్పి సత్య అంటుంది. అది విని క్రిష్ అయితే ఏంటి సత్య నీ మాటలు చూస్తుంటే నువ్వు ఇంత మొండి పట్టు పట్టి ఉన్నావేంటి, అసలు నువ్వు ఏదో విషయం నా దగ్గర దాస్తున్నావు, అదేంటో నాకు చెప్పు సత్య అని చెప్పి క్రిష్ అడుగుతాడు. దాంతో సత్య అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. దాంతో క్రిష్ ఇలా అంటూ ఉంటాడు, లేదు నువ్వు నా దగ్గర ఏదో విషయం దాసావు, అదేంటో చెప్తావా లేదా నాకు అని చెప్పి అంటాడు. ఇంతలో సంజయ్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని సత్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సంజయ్ అయితే నాకు కావాల్సింది నీ చెల్లెలు సంధ్య కాదు, నువ్వు కావాలి సత్య అని చెప్పి సంజయ్ అన్న మాటలు అయితే సత్య క్రిష్తో చెప్పాలని అనుకుంటుంది. ఇక క్రిష్తో చెప్తే ఏం చేస్తాడో ఏమవుతుందో అని చెప్పి సత్య కంగారు పడుతూ క్రిష్కి చెప్పాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.